సిద్దిపేట జిల్లా ఉపాధి కోల్పోతున్న ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట పట్టణంలో ఆటో కార్మికుల ర్యాలీ.
ప్రభుత్వం ఆటో కార్మికులను వెంటనే ఆదుకోవాలి. పోవాలి ప్రభుత్వం ఆటో కార్మికులను వెంటనే. జై తెలంగాణ! ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టింది. ఆ విషయంలో మా ఆటో కార్మికులకు ఎక్కడా కూడా ఒక ఐదు పైసల మందం భిన్నాభిప్రాయం లేదు. మహిళలకు ఉండాల్సిన సౌకర్యం గురించి మా చింత లేదు, కానీ తద్వారా మా ఆటో కార్మికుల ఉపాధి కోల్పోతున్నామన్న విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం గ్రహించకపోవడం చాలా శోచనీయం. ఈ మూడు రంగుల పార్టీ మా మూడు చక్రాల గాలి తీసేసినట్టు మా ఆటో కార్మికుల జీవితాల్లో ఒక చీకటి నింపింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు యాభై లక్షల ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డు పైన పడ్డది. కాబట్టి ఈ విషయాన్ని తక్షణం ప్రభుత్వం వెంటనే రెక్కాడితే కానీ డొక్కాడని ఈ ఆటో కార్మికుల విషయాన్ని ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేయాలి. మా ఆటో కార్మికుల దీనావస్థ తెలియజెప్పేలాగా ఒక నిరసన ర్యాలీని చేపట్టాలని మేము సిద్దిపేట జిల్లాలో ఉన్న ఆటో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ పక్షాన, అదే రకంగా ఆటో కార్మికులు అందరూ కూడా, ఇతర ఆటో కార్మికులు అందరూ కూడా కలిసి ప్రభుత్వానికి తెలియవచ్చేలాగా ఒక నిరసన ర్యాలీని చేపట్టి ఆ తర్వాత మా దయనీయంగా మారిన ఆటో కార్మికుల జీవితాల్లో మళ్లీ వెలుగు చిగురించాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే వీళ్లకు, ఆటో కార్మికులకు ఖచ్చితంగా జీవనభృతి చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే మోస్ట్ అవైలబుల్ వెహికల్, ఎన్ని వాహనాలు వచ్చినా, ఏరోప్లేన్ వచ్చినా సామాన్య మానవునికి ఏ గల్లికైనా వెళ్ళగలిగే ఆటో లేని జీవితాన్ని, ఆటో లేని సమాజాన్ని ఊహించలేం. కాబట్టి ఈ ఆటో కార్మికులను సమాజంలో వీళ్ళ ఇంపార్టెన్స్, వీళ్ళ భద్రత, వీళ్ళ సామాజిక ఆర్థిక భద్రతను కూడా ప్రభుత్వం పరిగణించి వెంటనే వీళ్లకు ఆటో కార్మికులు జీవితాలు రోడ్డున పడకుండా వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దిగివచ్చి ఆటో కార్మికుల విషయంలో వాళ్ళకి జీవనభృతి చెల్లించేలాగా వెంటనే తగు నిర్ణయం తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై.